విశ్వాసమే విజయం. జనవరి 9వ తేదీ యొక్క జాషువా డానియేలు గారి ప్రసంగము. ఆయన శ్రమలలో పాలివారమగుట. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకధికారము అనుగ్రహించియున్నాను. ఏదియూ మీకెంత మాత్రమును హాని చెయ్యదు. లూకా 10:19. మనము లేఖన భాగాలను ఎంతమట్టుకు నెరవేరుస్తున్నామో అని భక్తుడైన సిపి స్టడ్ వలె మనలను మనం పరీక్షించుకోవాలి. దేవుడు మనకొక ఖాళీ చెక్కు ఇస్తున్నాడు. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకధికారము అనుగ్రహించియున్నాను. ఏదియూ మీకెంత మాత్రమును హాని చెయ్యదు అని దేవుడంటున్నాడు. అలాగైతే సాతానుకు మనమీద బలమెక్కడిది? తరచుగా మన వ్యక్తిగత జయజీవితమును గూర్చి మనం లక్ష్యపెట్టము. మన సొంత హృదయాలలోనే జయము లేకపోతే ఇతరులకు ఎలాగు సహాయము చేయగలము? పరిపూర్ణ ప్రేమలో జయము కలదు. ప్రేమ పొరుగువానికి హాని చేయదు. ప్రేమ కలిగియుండుట ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడమే. మోహము స్వార్థపూరితమైనది. మోహము శరీరకార్యము. దేవుని మహిమపరిచే విధంగా నీ హృదయాన్ని మనస్సును కేంద్రీకరించిన ఎడల నీ శరీరాన్ని ఎదుర్కోడానికి సాతానుకు అవకాశముండదు. మీలో కొంతమంది ఈ సహవాసము చాలా పెద్దది, మనము చాలా గొప్ప పని చేస్తున్నాము అని అనుకుంటారు. కాని మనమంత ఎక్కువగా పనిచేయడం లేదని నేను తలంచుచున్నాను. ఇంకనూ దయ్యపు శక్తుల, విగ్రహపు శక్తుల ఆధీనములోనే అనేక దేశాలు ఉన్నాయి. అమెరికా, ఇండియా, జర్మనీ మరియు మనము ప్రయాసపడే ఇతర దేశాలలో శత్రుదాడిని అరికట్టడంలో మనం ఓడిపోతున్నాము. అది మన విశ్వాసలేమిని కనుపరుస్తోంది. ఐగుప్తులో ఆ రాత్రి అంధకార శక్తులు పూర్తిగా అరికట్టబడ్డాయి. వారిలో ఒక్క కుటుంబమునైనా అవి ముట్టుకోలేకపోయాయి. ఎందుకు అలాంటి శక్తిని మనము చూడడం లేదు? ఎందుకంటే క్రీస్తు శ్రమలలో మనము పాలివారమగుటకు మనకు ఇష్టము లేదు. ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును, ఆయన మరణ విషయములో సమానానుభవము కలిగినవాడనై ఉండును అని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. క్రీస్తు కొరకు చైనా, ఆఫ్రికా మరికొన్ని ఇతర దేశాలలోని క్రైస్తవులు శ్రమపడుతున్నారు. అలాంటి శ్రమ అనుభవం మనకు లేదు. తన యజమాని మరణములో సమానానుభవం కలిగినటువంటి క్రీస్తు శ్రమలు కావాలని పౌలు చెప్పెను. ఏదో శ్రమ అనుభవించాలి కదా అని మనము శ్రమపడకూడదు. సుఖసాక్తి సులభంగా మన ఆత్మీయ అభివృద్ధిని ఆపివేస్తోంది. కనుక మనము దేవుని కొరకు గొప్ప కార్యములను చేయుటకు పూనుకొనుటలేదు.